ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యో వదేత్తస్య నిస్సరతే వాణీ జహ్నుకన్యా ప్రవాహవత్. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం. శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు చెప్పుకోబోయేటువంటి పక్ష ఫలితాల్లో 16వ తేదీ నుంచి ఈ నెల ఎండింగ్ వరకు గ్రహస్థితి ఎలా ఉంది అని చూసుకున్నట్లయితే ప్రధానంగా ఇక్కడ మనకి 16వ తేదీ నుంచి ఈ రవి, కేతువు మరియు అదేవిధంగా బుధుడు ఈ ముగ్గురు కూడా మనకి కన్యారాశిలో సంచరిస్తుంటారు. అయితే కన్యారాశిలో తర్వాత స్లోగా బుధుడు వస్తాడు. ఇక తులారాశిలో కనుక చూసుకున్నట్లయితే శుక్రుడు మారబోతున్నాడు, తులలోకి రాబోతున్నాడు. ఈ పక్షంలో మ్యాక్సిమం తులలోనే ఉంటాడు శుక్రుడు. కుంభరాశిలో వక్రించిన శని, మీనంలో రాహువు, అదేవిధంగా గురువు వృషభ రాశిలోని మిథునంలో కుజుడు యొక్క సంచారం జరుగుతుంది. ఈ యొక్క గ్రహస్థితిని అనుసరించి ద్వాదశ లగ్నాల వారికి, లగ్నం తెలియని వారు రాసుల వారికి ముఖ్యంగా ఏంటంటే ఈ యొక్క పక్ష ఫలితం చూసుకున్నట్లయితే రెండు గ్రహణాల మధ్యన ఉంటుంది. అంటే మనకి గ్రహణం 18వ తేదీ వస్తుంది చంద్రగ్రహణం. కాబట్టి 18వ తేదీ వచ్చే చంద్రగ్రహణం వల్ల కలిగే ఎఫెక్ట్ కానివ్వండి, మనకి అమావాస్యకి అంటే చంద్రగ్రహణం ఏర్పడిన 15 రోజులకి అమావాస్య వస్తుంది. అమావాస్య నాడు కలిగేటువంటి సూర్యగ్రహణ ప్రభావం కానివ్వండి, ఈ ద్వాదశ లగ్నాల వారికి ఎటువంటి ఫలితాలు ఇవ్వబోతున్నాయి, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఈ విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఈ యొక్క పక్ష ఫలితాల గురించి తెలుసుకుందాం. ఒక్కొక్క లగ్న రాశిరీత్యా. వృశ్చిక లగ్నము, వృశ్చిక రాశి. వృశ్చికం వారి కనుక చూసుకున్నట్లయితే మీకు ఈ చంద్రగ్రహణ ప్రభావము, సూర్యగ్రహణ ప్రభావము ఈ పక్షంలో ఎలా ఉండబోతుంది అని చెప్పి చూసుకున్నట్లయితే మొట్టమొదటిగా చంద్రగ్రహణ ప్రభావం మనకి ఎట్లాగో గ్రహణం ఇక్కడ లేదు, బయట దేశాల్లోనే ఉంది కాబట్టి పెద్ద ఎఫెక్టే ఉండదు. కానీ సంతానం కోసం ప్రయత్నం చేసేటువంటి వారు, గర్భవతులు కొంత జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా గ్రహణం ఉండేటువంటి ప్రదేశంలో జాగ్రత్తగా ఉండాలి. మన ఇండియాలో లేదు కాబట్టి పెద్ద భయపడాల్సిన పని లేదు. అయితే ఇక్కడ ముఖ్యంగా ఈ చంద్రగ్రహణ ప్రభావం అనేటువంటిది నిర్ణయాల మీద ప్రభావం చూపిస్తుంది. 40 డేస్ వరకు గ్రహణం 18వ తేదీ వస్తే 40 రోజుల వరకు దాని యొక్క నిర్ణయాల విషయంలో కొంత జాగ్రత్తగా ఉండాలి. అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ ఫ్రెండ్స్ విషయంలోని, షేర్ మార్కెట్ విషయాల్లో, షేర్ మార్కెట్లో తొందరపడేదో ఇన్వెస్ట్మెంట్ చేయడం లాంటివి చేయకండి. ఇక సూర్యగ్రహణం అమావాస్యకు వస్తుంది, అంటే 18వ తేదీ అది వస్తే ఓ 15 రోజుల తర్వాత సూర్యగ్రహణం వస్తుంది అమావాస్య నాడు. ఈ అమావాస్యకు వచ్చేటువంటి సూర్యగ్రహణం మాత్రం అన్ని రకాల లాభాలు ఇస్తుంది వృశ్చికం వారికి. ఎందుకంటే ఈ గ్రహణం యొక్క ప్రభావం కూడా 40 డేస్ ఉంటుంది అది. అలాగే ఇక్కడ ఫైనాన్షియల్గా ఎట్లా ఉంటుంది అని చెప్పి చూసుకున్నట్లయితే ఫైనాన్షియల్గా కుటుంబ పరంగా అభివృద్ధి అనేటువంటిది ఉంది. కాకపోతే విదేశీ ధనయోగము మంచి అభివృద్ధి యోగం అయితే ఉంది. కాకపోతే మీరు మూడో స్థానంలోకి శని రావడము, కుజుడి యొక్క దృష్టి మూడు మీద పడుతుంది కాబట్టి ఎవరితోనైనా మాట్లాడుకునేటప్పుడు, అగ్రిమెంట్ చేసుకునేటప్పుడు, కమ్యూనికేట్ చేసేటప్పుడు కొంత జాగ్రత్తగా ఉండండి. ఉన్న ప్రదేశం మారేటువంటి యోగం ఎక్కువగా కనిపిస్తుంది. అదేవిధంగా కొన్ని నిర్ణయాలు అనవసరంగా తొందరపడి తీసుకుంటారు, because of పంచమ స్థానంలో గ్రహణం జరగబోతుంది కాబట్టి. అలాగే ఇక్కడ ఉద్యోగ సంబంధించినటువంటి విషయంలో కొన్ని మార్పులు చూపిస్తున్నాయి. గవర్నమెంట్ జాబ్ చేసేటువంటి వారికి, డిఫెన్స్ రంగాల్లో ఉండేటువంటి వారికి, మెడికల్ రంగాల్లో ఉండేటువంటి వారికి దానివల్ల లాభమే ఉంటుంది, పెద్దగా భయపడాల్సిన పని లేదు. అదేవిధంగా ఇక్కడ సప్తమ స్థానంలో పంచమాధిపతి ఉన్నందుకు కాస్త ఇష్టపడిన వారిని వివాహం చేసుకోవాలనే ప్రయత్నం కొంతవరకు ఫలిస్తుందని చెప్పొచ్చు. మరియు అష్టమ స్థానంలో లగ్నాధిపతి వెళ్ళి అష్టమ స్థానంలో ఉన్నందుకు కాస్త ఉన్న ప్రదేశంలో కాకుండా ఇతర ఇతర ప్రదేశాలకు వెళ్తారనేటువంటి చాలా స్పష్టంగా గోచరిస్తుంది. మరియు ఉద్యోగంలో కొంతవరకు ప్రమోషన్స్, కొంతవరకు ఎదుగుదల అనేటువంటిది ఉంటుంది because of దశమాధిపతి లాభంలో ఉన్నందుకు. మరియు అదేవిధంగా ధనాభివృద్ధిని కూడా ఇస్తుంది అది, అందులో ఎటువంటి సందేహం లేదు. ఇక మీరు చేయవలసినటువంటి దేవతా ఆరాధన దుర్గాదేవి యొక్క ఆరాధన చేయండి. మీరు ఎంత దుర్గా ఆరాధన చేసుకున్నట్లయితే అన్ని విధాలుగా బాగుంటుంది. ఇక్కడ మనం గ్రహణాల గురించి మనం తెలుసుకున్నాము. గ్రహణాల యొక్క ప్రభావం 12 రాసుల మీద ఎలా ఉంటుంది ఈ యొక్క పక్ష ఫలితాలు అని చెప్పుకున్నాము. అయితే కొంతమందికి డేట్ ఆఫ్ బర్త్లు ఉండవు. ఇక్కడ వాళ్ళకి డేట్ ఆఫ్ బర్త్ రాయరు, వాళ్ళ రాసి ఏంటో తెలియదు, నక్షత్రం ఏంటో తెలియదు, లగ్నం ఏంటో తెలియదు. అలాంటి వారు ఏం చేయాలి? ముఖ్యంగా నవగ్రహాలలో గుర్తుపెట్టుకోండి, నవగ్రహాలలో మీరు రాహువు కేతువు అయినటువంటి ఛాయాగ్రహాల దగ్గర, రవిచంద్ర అయినటువంటి ఆత్మ మనస్కారకుల గ్రహాల దగ్గర మరియు కుజశని గ్రహాల దగ్గర దీపారాధన చేయండి. చేసినట్లయితే మీకున్నటువంటి సమస్త దోషములు తొలగి బాగుంటుంది. అదే కాకుండా మనకి ఈ మధ్యలో ఇదంతా మన మహాలయ పక్షాలు కూడా వస్తున్నాయి. ఈ సమయంలో ఎవరైతే పెద్దల కోసం మీరు స్వయం పాకం ఇవ్వడం జరుగుతుందో, తర్పణాలు వదులుతారో, పిండ ప్రదానాలు చేస్తారో, మీ గృహంలో కావచ్చు, లేనట్లయితే ఏదైనా నదీ ఒడ్డున కావచ్చు, సముద్రాల్లో కావచ్చు, క్షేత్రాల్లో కావచ్చు, దివ్యక్షేత్రాల్లో కావచ్చు, అక్కడ ఎవరైతే చేస్తారో ఇది ముఖ్యంగా పితృదోషాలు పోవడానికి ఈ పక్షం చాలా మంచిది. ఎందుకంటే మహాలయ పక్షాలు వచ్చాయి ఈ యొక్క పక్షంలో మనకి, అది ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి. అలాగే మరి కొంతమందికి ఏంటంటే ఒక చిన్న చిన్న భయాలు, ఎలాగా ఏలినాటి శని వచ్చింది, అమ్మో ఏమైపోతుందో, అర్ధాష్టమ శని వచ్చింది ఏమైపోతుందో, అష్టమ శని వచ్చింది ఏమైపోతుందో, లేనట్లయితే ఈ కాలసర్పదోషం ఉందట అని అనుకుంటూ ఉంటారు. ఒకటే గుర్తుపెట్టుకోండి, కాలసర్పదోషం అనేటువంటిది జన్మజాతకానికి అప్లై చేయకూడదు. అది కాలానికి సంబంధించినటువంటి విషయాలు గుర్తుపెట్టుకోండి. అలాగే ఇప్పుడు చూడండి, మనకి కాలంలో ఇప్పుడు రాహుకేతువులు కాలానికి మోక్షానికి కారకులు. మీనరాశిలో రాహు సంచారం జరుగుతుంది కాబట్టి మనం 9-10 నెలల క్రితం ఈ జలరాశుల్లో ఉంది, జలప్రలయాలు ఎక్కువగా వస్తాయని, అలాగే వస్తున్నాయి కూడా. అలా ఏంటంటే కాలంలో జరిగే అంశాల కోసం రాహుకేతువులు తీసుకొని చెప్తారు, జన్మజాతకానికి కాదు. ఇది మెయిన్గా గుర్తుపెట్టుకోండి. మీ జన్మజాతకంగా చూసుకోవాల్సింది ఏమిటంటే మీ లగ్నం ఏమిటి, లగ్న బలం ఎలా ఉంది, దానివల్ల మీ యొక్క స్ట్రెంగ్త్ తెలుస్తుంది. అదేవిధంగా లగ్నంతో పాటు కుటుంబ స్థానం, ధనస్థానాలు ఎలా ఉన్నాయి, ధనం మీరు ఎందుకు సంపాదించలేకపోతున్నారు, ఏ మార్గంలో వెళ్తే సంపాదిస్తారు, మీరు చేసే ప్రయత్నం ఏ మార్గంలో మీరు ప్రయత్నం చేస్తే మీకు సక్సెస్ అవుతుంది. ఈ రకంగా ఒక భావం అని కాదు, మీరు నివసించేటువంటి గృహం నాలుగో స్థానాన్ని బట్టి, మీకు సంతాన అభివృద్ధి ఏం చేస్తే మీ సంతాన అభివృద్ధి అవుతుంది మీ పంచమ స్థానాన్ని బట్టి. అదేవిధంగా వివాహం కానివ్వండి, ఇన్వెస్ట్మెంట్స్ కానివ్వండి, ఉద్యోగం కానివ్వండి, వ్యాపారం కానివ్వండి. కొంతమందికి తెలియక ఉద్యోగ యోగం ఉంటే వ్యాపారం చేస్తుంటారు, వ్యాపార యోగం ఉంటే ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తుంటారు. అది సెట్ అవ్వవు. మీకు వ్యాపార యోగం, మీరు ఒక 10 మందికి ఉద్యోగం ఇచ్చే యోగంలో ఉన్నారు, అప్పుడు మీరు ఒక దగ్గర పని చేయరు, మీరు ఒక 10 మందికి ఉద్యోగాన్ని ఇస్తారు. అది జాతక చక్రంలో యోగం రూపంలో ఉంటుంది మీకు. అలాగే ఇన్వెస్ట్మెంట్స్, విదేశాలకు వెళ్ళడము, ఎక్కడ లైఫ్ టర్న్ అవ్వబోతుంది, ఎక్కడ జాగ్రత్తగా ఉండాలి, ధనం ఇక్కడ అనవసరంగా ఖర్చు అయ్యే సమయం ఉంటుంది, ఆ సమయంలో కొంత జాగ్రత్త పడాలి. ఈ రకంగా ఏంటంటే మన జన్మజాతకంలో ఉండేటువంటి కాంబినేషన్స్ని బట్టి చూసుకోవాలి. అంతేగాని ఇవన్నీ వదిలిపెట్టేసి ఏదో ఏలినాటి శని నడుస్తుందండి, కాల్సర్ప దోషం ఉందండి అని పట్టుకొని నేను 140 చిల్లర జాతకాలు, అంటే దాదాపుగా 140 మంది జాతకాలు తీసుకొని అవన్నీ కూడా విదేశాల్లో ఉండేటువంటి ప్రెసిడెంట్ల జాతకాలు, రకరకాల దేశాల్లో వాళ్ళందరికీ కాల్సర్ప దోషం ఉంది. మరి కాల్సర్ప దోషం ఉన్నటువంటి వారు ఎందుకు అంత గొప్ప స్టేజ్కి వెళ్ళారు అనేది ఒకసారి మీరు ఆలోచించాలి. ఆ రకంగా ఏంటంటే ఈ రెండు గ్రహణాలు కూడా మనకి ఈసారి ఏర్పడి ఈ పక్షంలో వచ్చింది కాబట్టి ముఖ్యంగా ఇది ఒక అదృష్టంగా భావించండి. గ్రహణం అనేటువంటిది మనకి మహర్షి చెప్పింది ఒక యోగం కింద చెప్పాడు కాబట్టి ఆ యోగాన్ని ఎలా వినియోగించుకోవాలి. గ్రహణం మనకి పొద్దున్న 6:12 నుంచి 10:17 మధ్యలో ఉంటుంది. మీకు ఇష్టదేవత ఆరాధన చేసుకోవచ్చు. ఆ సమయంలో ఓం నమః శివాయ మంత్రం కానీ, లలితా సహస్రనామాలు చదువుకోవడం కానీ, ఓం నమో నారాయణాయ కానీ, లేనట్లయితే అప్పులు ఎక్కువగా ఉన్నటువంటి వారు ఓం అపర్ణాయే నమః అనే మంత్రం కానీ, లేనట్లయితే ఫైనాన్షియల్గా గ్రోత్ కావాలనుకునేటువంటి వారు ఓం సంపత్కరీ సమారూఢ సింధుర వ్రజ సేవితాయ నమః అనే మంత్రం కానీ, ఉద్యోగం లేనటువంటి వారు ఓం శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి, లేనట్లయితే ఓం మాణిక్య మకుటాకార జానుద్వయ విరాజితాయ నమః అనేటువంటి మంత్రం కానీ చేస్తూ ఉండండి. ఖచ్చితంగా మీకు ఆ భగవత్ అనుగ్రహం ఈ గ్రహణ సమయంలో మీరు చేసేటువంటి మంత్రం 1కి 1000 సార్లు ఫలితం ఇస్తుంది. లేదా గతంలో ఎప్పటి నుంచో చేసినటువంటి మంత్రం యొక్క ఎంతకాలం నుంచి ఎంత మంత్రం అయితే చేశారో దాని పునశ్చరణ ఫలితం వస్తుంది అని చెప్పి చెప్తూ ఉంటారు. కాబట్టి ఇవి చేసుకుంటూ ఆ అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని మీరు పరిపూర్ణంగా పొందాలని మనస్ఫూర్తి కోరుకుంటూ శ్రీమాత్రే నమః.